Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
వినాయక దేవుడి ఆహ్వానం కాదనలేక ఆ గుర్రాల వ్యాపారులు కోటలోకి వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానించిన వినాయక దేవుడు, మీ దగ్గరున్న గుర్రాలన్నీ నాకు నచ్చాయి. వాటి ధర ఎంతో చెబితే ధనం చెల్లించి వాటిని నేను కొనుక్కుంటాను అని అడిగాడు. దానికి ఆ వ్యాపారుల్లో ఒకడు, క్షమించాలి ప్రభు, ఈ గుర్రాలను మేము బహమని సుల్తానైన మహమ్మద్ షా వారి కోసం తీసుకుని వెళ్తున్నాం. వీటిని మేము మీకు అమ్మలేము అని సమాధానమిచ్చాడు. అది విని వినాయక దేవుడు నవ్వి, మీకు ఆ సుల్తానిస్తానన్న ధర కన్నా నేను ఎక్కువ చెల్లిస్తాను, ఆలోచించుకొని మీ అభిప్రాయం చెప్పండి అని అన్నాడు. దాంతో ఆ వర్తకులు కాస్త పక్కకు వెళ్ళి ఉర్దూలో ఏదో కాసేపు వారిలో వారు మాట్లాడుకుని తరువాత వినాయక దేవుడు దగ్గరికి వచ్చి, వీటిలో కొన్నింటిని తప్ప మిగిలిన అన్ని గుర్రాలను మీకు అమ్ముతాం అని చెప్పారు. దానికి సరే అని వినాయక దేవుడు తనకు కావాల్సిన మంచి గుర్రాలనన్నీ ఎంపిక చేసుకుని ఆ వ్యాపారుల కోరిక మీద కొన్ని గుర్రాలను మాత్రం వారికి ఇచ్చేశాడు. తాను ఎంపిక చేసుకున్న గుర్రాలకు వినాయక దేవుడు చెప్పిన ధర వారికి చెల్లించి, మళ్లీ ఎప్పుడైనా మంచి గుర్రాలను తీసుకుని వస్తే నేనే మంచి ధర చెల్లించి కొనుగోలు చేస్తాను అని చెప్పడంతో ఆ వ్యాపారులు కూడా సంతోషించి అలాగే చేస్తామని చెప్పి మిగిలిన గుర్రాలతో వారు కలుబరికి వైపు సాగిపోయారు. వారు అలా మిగిలిన నాసిరకం గుర్రాలతో కలుబరికి చేరేసరికి మంచి గుర్రాలను తెస్తామని ఒప్పందం చేసుకుని మాట ఇచ్చి ఇలా నాసిరకం గుర్రాలతో వచ్చిన వ్యాపారుల మీద కోపం వచ్చి అశ్వదళాధిపతి వ్యాపారుల మీద కోపంతో సుల్తాన్కు ఫిర్యాదు చేశాడు. దాంతో మహమ్మద్ షా ఆ వ్యాపారులను విచారించడానికి పిలిపించాడు. ఈసారి సరైన గుర్రాలు సంతలో దొరకలేదని ఒక చిన్న అబద్ధం చెబితే సరిపోతుందనుకున్న ఆ వ్యాపారులకు ఆ పిలుపుతో గొంతులో వెలకాయ పడినట్టయింది. వారు మొహమ్మద్ షా ముందుకు వచ్చి విచారణకు హాజరయ్యారు. సుల్తాన్కు సలాం చేశారు. ఎప్పటిలాగే మీరు ఈసారి మంచి గుర్రాలను ఎందుకు తీసుకొని రాలేకపోయారు అని సుల్తాన్ అడిగాడు. దానికి వారు, సుల్తాన్, ఈసారి వ్యాపారానికి మేము వెళ్లిన సంతలో సరైన గుర్రాలు దొరకలేదు అని వారు తడబడుతూ సమాధానమిచ్చారు. దాంతో సుల్తాన్కు కోపం వచ్చి, మీరు వెళ్లిన చోట ఎన్ని గుర్రాలను కొన్నది నా దగ్గర సమాచారముంది. కొన్నవాటిని నేరుగా నా దగ్గరకు మీరు ఎందుకు తీసుకొని రాలేదు? దారి మధ్యలో మీరు కొని తీసుకొని వస్తున్న గుర్రాలేమయ్యాయి? మీరు కొన్న గుర్రాలను మాకు మాత్రమే అమ్మాలనే మన ఒప్పంద నియమాన్ని ఎందుకు తుంగలో తొక్కారు? నిజం చెబుతారా లేక మీ తలలను ఖండించమంటారా అనేసరికి ఆ వ్యాపారులలో ఒకడు ఎక్కువగా భయపడిపోయి వెళ్ళి సుల్తాన్ పాదాల మీద పడి, ప్రభు, మీకోసమని మంచి అరబ్బు గుర్రాలను కొనుక్కొని వస్తుండగా వెలుంపట్టు దగ్గర కాపయనాయకుడు కుమారుడు వినాయకదేవుడు మమ్మల్ని అడ్డగించి గుర్రాలను మీకోసం తెస్తున్నామని చెప్పినా వినకుండా మా దగ్గరున్న గుర్రాలను బలవంతంగా స్వాధీనం చేసుకుని మాకు కొంత నగదిచ్చి పంపించివేశాడు. ఈ విషయం మీకు తెలిస్తే ఎక్కడ మమ్మల్ని శిక్షిస్తారో అనే భయంతో అబద్ధం చెప్పాం. ప్రాణభయంతో అలా మీకు చెప్పామే కాని మిమ్మల్ని మోసం చేయాలని మాత్రం కాదు. కుటుంబం కలవారము. మమ్మల్ని దయచేసి ఈసారి క్షమించి వదిలేయండి. మరొకసారి ఇటువంటి తప్పు జరగనీయము అని కన్నీరు మున్నీరుగా వేడుకున్నాడు. వినాయకదేవుడు పేరు వినగానే భువనగిరిలో ఓటమి గుర్తుకు వచ్చి కోపంతో రగిలిపోయాడు. నాకోసం తెస్తున్న గుర్రాలను తీసుకోవడానికి ఆ పిల్లకూనకు ఎంత తెంపరితనం, నేనంటే అతడికి ఎంత నిర్లక్ష్యం, ఇక ఏమాత్రం అతడిని ఉపేక్షించకూడదు అని అరిచి వెలంపట్టు కోటలో అతడితో పాటు ఎంతమంది సైనికులున్నారు అని ఆ వ్యాపారులను అడిగాడు. ప్రభు, ఆ కోటేమీ చెప్పుకోదగినంత పెద్దదేమీ కాదు. అంత ఎక్కువ మంది సైనికులు కూడా అక్కడ ఎవరూ లేరు అని వ్యాపారులు చెప్పింది విని వెంటనే బహదూర్ ఖాన్ను పిలిపించి వెలంపట్టు మీద దాడి చేయడానికి వెంటనే సైన్యాన్ని సిద్ధం చేయమని చెప్పాడు. ఒక పెద్ద అశ్వదళాన్ని సిద్ధం చేసుకుని వెలంపట్టు మీద దండయాత్రకు వెళ్లారు. ఆ పట్టణం సమీపానికి చేరుకునేసరికి బాగా చీకటి పడింది. ఆ కోట స్థితిగతులు తెలుసుకొని రమ్మని ఒకడిని పంపించాడు. అతడు అలా వెళ్లి పట్టణం చుట్టూ ఉన్న కోటగోడలను, పట్టణంలో ఆ పట్టణంలోకి వెళ్లేందుకున్న ద్వారాన్ని మూసి ఉన్న పెద్ద తలుపులను చూసి వచ్చి, ప్రభు, ఆ పట్టణం చుట్టూ కాస్త ఎత్తైన రక్షణ గోడ ఉంది. మన దగ్గరున్న సైన్యంతో ఆ కోటను రెండు లేదా మూడు రోజుల్లోనే స్వాధీనం చేసుకోవచ్చు అని సుల్తాన్కు చెప్పాడు. అది విన్న మహమ్మద్ షా, రెండు మూడు రోజుల సమయం మనం వాడికి ఇవ్వకూడదు. వాడికి సమయం ఇచ్చే కొద్దీ మనకే ప్రమాదం. ఏమి చేసైనా సరే ఈ రాత్రికే మనం కోటను స్వాధీనం చేసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వినాయకుడిని ప్రాణాలతో బంధించడము లేక చంపడము జరిగిపోవాలి. ఏమాత్రం ఆలస్యం చేసినా మనకే ప్రమాదం అని చెప్పాడు. దాంతో అయితే ఎలాగైనా పట్టణంలోకి వెళ్లేందుకున్న ద్వారాన్ని తెరిపించి మనం లోపలికి వెళ్ళగలిగితే మీరు చెప్పినట్టు చేయొచ్చు అని బహదూర్ ఖాన్ చెప్పాడు. కాని ఇంత రాత్రి సమయంలో ఆ ద్వారాలు తెరిపించడం ఎలా అని కాసేపు ఆలోచించి చివరకు ఒక పథకం వేశారు. దాంతో కొందరు సైనికులు సైనిక వస్త్రాలు తీసేసి వర్తకులలాగా వేషం మార్చుకొని కొన్ని గుర్రాలను వెంటబెట్టుకుని వెలంపట్టు కోట ద్వారం వద్దకు వచ్చి, మీ యువరాజు కోసం గుర్రాలను తెచ్చాం, తలుపులు తీయండి అని అడిగారు. వారిలో ఒక ద్వారపాలకుడు వారి ముందుకు వచ్చి, ఎవరు మీరు? ఇంత రాత్రివేళ ఎందుకిక్కడికి వచ్చారు? ఈ సమయంలో తలుపులు తెరవడం కుదరదు. వెళ్ళి రేపు ఉదయమే రండి, అప్పుడు తలుపులు తెరుస్తాం అన్నాడు.
ఇంతకు రెండు రోజులకు ముందు మీకు గుర్రాలను అమ్మారు కదా, మేము వారి బంధువులమే. ఇక్కడైతే గుర్రాలకు మంచి ధర లభిస్తోందని వారు మాకు చెప్పారు. అందుకే ఇలా వచ్చాం. మేము వారికన్నా తక్కువ ధరకి మీకు మంచి జాతి గుర్రాలను సరఫరా చేయగలం. వెళ్ళి మీ యువరాజుకు మేము వచ్చిన విషయం చెప్పండి. ఈ రాత్రికి మాకిక్కడ గుర్రాలు అమ్ముడుపోయినట్లయితే మేమిక్కడ్నుండి వెంటనే వెళ్ళి వేరొక చోట అమ్ముకుంటాం. ఏ విషయమనేది వెంటనే చెప్పండి. మాకు దారి విడుస్తారా లేకపోతే ఇక్కడ్నుంచి వెళ్ళిపోమ్మంటారా అని ఆ వ్యాపారుల రూపంలో ఉన్న సైనికులు గదమాయించారు. మీరు ఎవరైనా కాని మేము ఈ పట్టణ ద్వారాన్ని తెరిచేది తెల్లవారినప్పుడే అంటూ ఇంకా ఏదో చెబుతుండగా అతడి పక్కనున్న మరొక భటుడు అతడిని కాస్త పక్కకు తీసుకుని వెళ్ళి, మన యువరాజు ఇప్పుడు ఎక్కడ గుర్రం కనబడినా కొనే ఉద్దేశంతో ఉన్నాడు. వీరు తక్కువ ధరకే గుర్రాలను ఇస్తామంటున్నారు కదా, ఒకసారి మనం యువరాజుగారిని కలిసి ఇక్కడి విషయం చెబుదాం. ఒకవేళ ఆయన ఒప్పుకుంటే ద్వారాన్ని తెరుద్దాం, లేదంటే వద్దు. మనం ఇలా వారిని వెళ్ళగొట్టి అనవసరంగా మన యువరాజుకు నష్టమెందుకు కలగజేయాలి అని చెప్పడంతో ఆ ద్వారపాలకుడు ఒక్క క్షణం ఆలోచించి ఆ వ్యాపారుల వంక చూసి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మా యువరాజుగారిని కలిసి వస్తాను. ఆయన అంగీకరిస్తే లోపలికి వెళ్దురు కాని అని ఆ ద్వారపాలకుడు ఆ చెక్క ద్వారాన్ని గట్టిగా తట్టాడు. అది విని లోపలున్న భటుడొకడు పెద్దగా ఉన్న ద్వారానికి కింద మూలన ఒక మనిషి మాత్రమే వెళ్ళగలిగేలా ఉన్న మరొక చిన్న ద్వారాన్ని తెరిచాడు. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా వ్యాపారుల వేషంలో ఉన్న సైనికులు ఆ తలుపు తెరిచిన వాడి మీద, అక్కడున్న మరికొందరు భటుల మీద దాడి చేసి చంపేశారు. వారిని చంపి అలా చిన్న ద్వారం గుండా లోపలికి ప్రవేశించిన వారు కాసేపటికి పెద్ద ద్వారాన్ని కూడా తెరిచి తమ చేతుల్లో ఉన్న కాగడాలతో గాలిలో కూపారు. ఆ సంజ్ఞ కోసమే ఎదురుచూస్తూ పొదలమాటున నొక్కి ఉన్న సుల్తాన్ సైనికులు వేగంగా తమ అశ్వదళంతో వెలంపట్టు కోటలోపలికి ప్రవేశించి లోపల ఉన్న సామాన్య జనం మీద, నిద్రపోతున్న వినాయక దేవుడి సైనికుల మీద స్వైరవిహారం చేశారు. వెలంపట్టులోని వినాయక దేవుడి సైన్యం నిద్ర నుండి మేల్కొని ఆయుధాలను చేతబూని బహమనీ సైనికులపై ప్రతిదాడి చేసే సమయానికి అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయినా వినాయక దేవుడితో పాటు తెలుగు వీరులు ఎవ్వరూ వెనకడుగు వేయకుండా శత్రువులను ఎదురిస్తున్నారు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఉప్పెనలా వచ్చిపడిన ఆ బహమనీల సైన్యంపై పైచేయి సాధించలేక చతికిలబడ్డారు. దానికి తోడు వీరోచితంగా పోరాడినా చివరికి వినాయకదేవుడు కూడా వారికి బందీగా దొరికిపోయాడు. దాంతో తెల్లవారేసరికి వెలంపట్టును దాదాపు శ్మశానం చేసేశారు బహమనీయులు. మిగిలిన వారిని బందీలుగా పట్టుకున్నారు. వినాయక దేవుడి చేతులు వెనక్కి విరిచికట్టి కాళ్లకు సంకెళ్లు వేసి భటులు కొందరు అతన్ని లాక్కుని వెళ్లి మహమ్మద్ షా ముందు నిలబెట్టారు. బందీగా దొరికినా ప్రాణాలు తీసేంత కసిగా ముందర శత్రువున్నా వినాయకుడి కళ్లల్లో కాని ముఖంలో కాని ఏమాత్రం భయము వణుకు లేకుండా ఉండటం చూసి మహమ్మద్ షాకి మరింత కోపం వచ్చి, నువ్విప్పుడు నా బందీవి, తల వంచుకొని నిలబడు అన్నాడు. దానికి వినాయకుడు నవ్వి తన తలను మరింత పైకెత్తి మహమ్మద్ షా కళ్లల్లోకి సూటిగా చూస్తూ నిలబడ్డాడు. దాంతో మహమ్మద్కి కోపం నశాళానికంటింది. అతడు కూర్చొని ఉన్న ఆసనం నుండి లేచివచ్చి వినాయకుడి బుగ్గలను తన చేతివేళ్లతో గట్టిగా నొక్కి అతడి ముఖంలోకి కోపంగా చూసి పళ్ళు కొరుకుతూ, బందీగా దొరికిన బానిసకు ఇంత తలపొగరా, తల దించు అన్నాడు. దానికి వినాయకుడు తన తలను విదిలించి అతడి చేతుల నుండి తన దవడని విడిపించుకొని, నాకు నేనుగా అంగీకరించే వరకు నేను ఎవరికీ బందీని కాను, బానిసను కాను అన్నాడు. అతడు తలవంచని పొగురికి మహమ్మద్ షా కోపాగ్నికి ఆజ్యం పోసినట్టయింది. దాంతో మహమ్మద్ షా కోపంతో, నా కోసం తెస్తున్న గుర్రాలను నువ్వు కొన్నందుకు మర్యాదగా ముందు నాకు క్షమాపణలు చెప్పు అన్నాడు. దానికి వినాయకుడు, నేనేమీ నీ సొమ్ము దోచుకోలేదు, తగిన మూల్యం చెల్లించి కొనుక్కున్నాను. అందుకు నీకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరమేముంది? చేయని తప్పుకు నేను ఆ విషయంలో నీకు ఎన్నటికీ క్షమాపణలు చెప్పను. నువ్వేం చేసినా నీకు తలవంచను అని గర్వంగా చెప్పిన సమాధానంతో మహమ్మద్ మరింత చిరాకుగా ముఖం పెట్టి, వీడు నాకు క్షమాపణలు చెప్పే వరకు చిత్రవధ చేయండి అని ఆజ్ఞాపించాడు. దాంతో వినాయక దేవుడిని లాక్కెళ్లి ఒక స్తంభానికి కట్టేసి కొరడాలతో కొట్టారు. కమ్మిలను కాల్చి వీపుపై వాతలు పెట్టారు. అయినా తలవంచని ఆ కుర్రవాడి ఆత్మాభిమానాన్ని చూసి చిత్రవధ చేస్తున్న సైనికులు కూడా ఆశ్చర్యపోయారు. ఏం చేసినా ఆ యువరాకుమారుడు తలవంచడం లేదు. ఈలోపు వెలంపట్టు నుంచి తప్పించుకున్న కొందరు సైనికులు ఓరుగల్లును చేరి అక్కడున్న ప్రోలయకు వినాయకుడిని బహమనీలు బంధించిన విషయం చెప్పారు. దాంతో ప్రోలయ క్షణం కూడా ఆలస్యం చేయకుండా తనతో ఉన్న కొద్దిపాటి అశ్విక దళాన్ని తీసుకొని వెలంపట్టు వైపు బయలుదేరి వెళ్లాడు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.